Hi friends, hello, welcome to my channel Ankitha vlogs. ఈరోజు వచ్చేసి స్పెషల్ వ్లాగ్ అనమాట ఇది. అండ్ చాలా రోజుల తర్వాత నా ఫ్యామిలీతో నేను ఒక మ్యారేజ్కి అటెండ్ అయ్యి ఆ మ్యారేజ్ని ఫస్ట్ టైం మీ అందరి ముందుకి నా ఫ్యామిలీ సెలబ్రేషన్ అన్నది తీసుకొస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మా అల్లుడు అనమాట, అన్నయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి. చాలా పోజెస్ ఇస్తున్నాడు వీడియో కోసము. అండ్ ఇప్పుడైతే మేము మ్యారేజ్కి వెళ్ళబోతున్నాము. మా టోటల్ ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము. మా మమ్మీ వాళ్ళు, మా డాడీ వాళ్ళు, మా పెద్ద డాడీ, మా పెద్ద మమ్మీ అందరు వెళ్తున్నాము. ఓకే, ఇక్కడైతే మా అన్నయ్య కూడా వస్తున్నాడు అనమాట. అండ్ మా అన్నయ్య వచ్చేసి, మా ఇంకో అన్నయ్య వచ్చేసి ఆల్రెడీ వెళ్ళిపోయారు వాళ్ళు. అండ్ మా అత్తయ్య కూడా వస్తుంది, మా వదిన, మా అన్నయ్య అందరు వస్తున్నారు. అందరం వెళ్తున్నాము. ట్రైన్ జర్నీ. ఇక్కడ చూసారా, మా అల్లుడికి ఫస్ట్ టైం ట్రైన్ జర్నీ, ఇద్దరికి, చిన్న ఆయనకి పెద్ద ఆయనకి ఇద్దరికి ఫస్ట్ టైం ట్రైన్ జర్నీ అనమాట. వాళ్ళైతే చాలా అసలు ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు. చూడండి, విండో దగ్గర నిల్చొని కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. మాకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ ఎమర్జెన్సీ విండో ఉంటుంది కదా, అలాంటిది వచ్చేసరికి ఇంకా వాళ్ళకి చూడ్డానికి ఇంకా బాగా అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఫీల్ అవుతున్నాడో ట్రైన్ నుండి. అండ్ చిన్న ఆయన కూడా సేమ్ అలానే చూస్తూ ఉన్నాడు చూడండి. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ పెప్సీలు తీసుకుంది, ట్రైన్లో అమ్మడానికి వస్తారు కదా, పెప్సీలు తీసుకుంటే మా పెద్దల్లునితో పాటు చిన్న అల్లుడు కూడా చాలా అసలు పెప్సీ కోసం ఎంత ఇది చేస్తున్నాడు. అందరూ తిడతా ఉన్నారు మా వదినని, ఇంత చిన్న అబ్బాయికి పెప్సీ పెడుతున్నావేంటి అని. కానీ మా అల్లునికి అలా ఏమి ఉండదు అనమాట, చాలా గట్టోడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేమందరం, మా మమ్మీ, మా అత్తయ్య అందరం తింటా ఉన్నాము. ఇంకా మేమైతే రీచ్ అయిపోయాము. ఎక్కడికి, మహారాష్ట్ర. ఇదైతే మేము వెళ్ళింది మహారాష్ట్ర. అక్కడికైతే పెళ్ళి దగ్గరికైతే రీచ్ అయిపోయాము. మా నానమ్మ వాళ్ళ సిస్టర్ కూతురు అనమాట, పెళ్ళి కూతురు. అండ్ ఈ అబ్బాయి వచ్చేసి మా అక్క వాళ్ళ అబ్బాయి. చూసారా, అక్కడికైతే రీచ్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి ఇంకా పసుపు దంచడము అది స్టార్ట్ చేసేసారు. ఇలా పసుపు దంచుతూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా మేము మీకు. అండ్ పసుపు దంచడం అయిపోయినాక ఇలా గాజులు వేయించుతారు పెళ్లి కూతురికి. అండ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఆ గాజుల ప్రోగ్రామ్ అయితే నడుస్తూ ఉంది.
ఫస్ట్ అయితే పెళ్లి కూతురికి గాజులు వేస్తారు.
చూస్తుండండి, ఉన్నారనమాట. సైడ్ బ్యాంగిల్స్ అయితే మా అత్తయ్య తెచ్చుకుంది, గోల్డ్ కలర్వి. గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ దాంట్లో వేస్తారు, వేసి ఎక్కిస్తారనమాట బ్యాంగిల్స్. మళ్ళీ రిసెప్షన్ అయిపోయినాక ఫైవ్ డేస్కి ఏమో ఆ బ్యాంగిల్స్ అయితే తీస్తారు మా దాంట్లో. కొంతమంది దాంట్లో ఫార్టీ వన్ డేస్ అలా ఉంచుకుంటారు. అండ్ నేను కూడా బ్యాంగిల్స్ వేసుకుంటాను. బట్ నేనైతే వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే కొంత టైం లేదు. లాస్ట్ మూమెంట్లో ఇంకా వేసుకున్నాను నేను బ్యాంగిల్స్. ఒక హ్యాండ్కి మెహందీ పెట్టుకొని ఉన్నాను కాబట్టి ఒకే హ్యాండ్కి వేసుకున్నాను, మళ్ళీ ఒక హ్యాండ్కి నేనే వేసుకున్నాను. పెళ్ళిలో అయితే మళ్ళీ శారీ పైన బ్యాంగిల్స్ వేసుకుంటాం కాబట్టి అలా అనమాట.
చూసారు కదా, అలా మిక్స్ చేస్తున్నారు బ్యాంగిల్స్, చూసేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please like, share, comment and please do subscribe to my channel. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా ట్యాప్ చేసేయండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మెహందీ పెడుతూ కూర్చున్నాను మా అత్తయ్యకి, మా మామయ్య వాళ్ళ వైఫ్కి మెహందీ పెడతా ఉన్నాను. అండ్ మెహందీ అయిపోగానే ఇంకా నా బ్యాంగిల్స్ చూసారా, నా హ్యాండ్లో పట్టుకొని ఇంకా నేను కూడా వచ్చి నిల్చున్నాను. నెక్స్ట్ నేనే వేయించుకుందాము అని చెప్పి. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళందరూ ఆడుకుంటా ఉన్నారు. పాపం చాలా వేడి అయిపోయింది ఆ రోజు. అసలు మేము వెళ్ళిన ఫస్టే మాకు ఇంకా ఎక్కడ అన్నది సెట్ అవ్వలేదు, ఎక్కడ ఉండాలి ఏంటి అన్నది సెట్ అవ్వలేదు అప్పటికి. అందుకని చెప్పి ఇక్కడే ఉన్నాం పెళ్ళి వాళ్ళ ఇంట్లోనే. అందుకని అక్కడ వేడి చాలా ఎక్కువ వేడి అయ్యేసరికి కూలర్ ఇంకా బయట పెట్టించుకున్నాము. బయట కూలర్ ఉంది కాబట్టి ఇంకా మేము అందరం బయటే కూర్చొని ఉన్నాము. ఇంకా పెళ్లి కూతురు గాజులు వేయడం అయితే అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, మా అల్లుండ్లు ఇద్దరు ఆడుకుంటా ఉన్నారు మంచిగా. ఇంకా గాజులు వేసాక ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అమ్మవారి దగ్గర నుంచి వచ్చాక ఇలా పెళ్లి కొడుకు తరపు వాళ్ళు వస్తారనమాట. వచ్చి పెళ్లి కూతురికి పెళ్లి కూతురు రేపు కట్టుకోవాల్సిన శారీ, జ్యువెలరీ అన్నీ కూడా ఈరోజే ఇచ్చి వెళ్ళిపోతారు. అలా చేస్తున్నారనమాట. ఇక్కడ పెళ్లి కొ పెళ్లి కొడుకు సైడ్ నుంచి ఇలా వచ్చి ఇలా చేస్తున్నారు. అత్తయ్యకి శారీ అవన్నీ, హల్దీకి శారీ అండ్ పెళ్ళి శారీ అన్నీ కూడా ఈరోజే ఇచ్చేస్తారనమాట. నెక్స్ట్ డేనే మ్యారేజ్ కాబట్టి. అండ్ మా సైడ్ అయితే మహారాష్ట్ర సైడ్ మ్యారేజెస్ ఇలా ఉంటాయి, అందుకని నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను ఇలా ఉంటుంది అని పూర్తి వీడియో అయితే. చూసారు కదా, అక్షంతలు ఇలా చేసి వాళ్ళని వాళ్ళకి శారీస్ అవన్నీ పెడతారనమాట. అండ్ జ్యువెలరీ కూడా పెట్టేశారు ఈరోజే. జ్యువెలరీ వచ్చేసి అత్తమ్మకి నల్ల పూసలు అండ్ కమ్మలు. నల్ల పూసలు అంటే లాంగ్ నల్ల పూసలు ఉంటుంది కదా అది, అండ్ కమ్మలు అవన్నీ, పట్టీలు అవన్నీ ఈరోజే ఇచ్చేసారనమాట. ఎందుకంటే పెళ్లి రోజు వేసుకోవడానికి ఉంటుంది కాబట్టి అప్పుడే ఇచ్చేసారు. చూసారు కదా, ఫైవ్ మెంబర్స్ ఇలా చేసి అమ్మాయికి ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇస్తారనమాట. తర్వాత అమ్మాయి అందరి కాళ్ళు మొక్కి ఆశీర్వాదాలు తీసుకుంటుంది. అండ్ దీని తర్వాత వచ్చేసి ఇంకా haldi ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. haldi ప్రోగ్రామ్ కంటే ముందు మేమైతే మమ్మీ డాడీది యానివర్సరీ కూడా ఈరోజే అనమాట. అందుకని చెప్పి haldi haldi కి సంబంధించిన ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకంటే ముందే మమ్మీ డాడీతో కేక్ కటింగ్ కూడా చేయించాము. అండ్ మా లైఫ్లో మేము పుట్టినప్పటి నుండి మా మమ్మీకి డాడీకి ఒక యానివర్సరీ ఈ డేట్, ఈ రోజున ఈ పెళ్ళి రోజు కేక్ కట్ చేయాలి అని చెప్పి ఫస్ట్ టైం మేమైతే చేసాము. ఎప్పుడు కూడా ఇప్పటివరకు కేక్ కటింగ్ అలా ఏం చేయలేరు మమ్మీ డాడీ, మేము ఇప్పుడు చేయించాము. చూసారు కదా, ఇంకా haldi ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది నెక్స్ట్. అంతకంటే ముందు మమ్మీ డాడీ యానివర్సరీ వ్లాగ్ కూడా నెక్స్ట్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ అన్నీ చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయన్నమాట. చేసు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and please do subscribe to my channel. Okay friends, thanks for the watching. Take care, bye.